ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మిని పలుకుగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమయ్యెను. మరియు దేవుడు జలముల మధ్య నొక విశాలము కలుగచేసి ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాక అని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలములను విశాలము మీది జలములను వేరుపరచగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. దేవుడు ఆకాశం క్రింద జలములను కూర్చి ఆరిన నేలను భూమి అని, జలరాశులను సముద్రములు అని పిలిచెను. భూమి గడ్డిని, విత్తనములిచ్చు చెట్లు, ఫలవృక్షములను మొలిపించెను. అది మంచిదని దేవుడు చూచెను. మూడవ రోజు పూర్తి అయింది. దేవుడు ఆకాశ విశాలమందు జ్యోతులు, సూర్యుడు పగలుకు, చంద్రుడు రాత్రికి, నక్షత్రాలు కాలములు, రోజులు సంవత్సరములు సూచించడానికి చేసెను. నాలుగవ రోజు పూర్తి అయింది. దేవుడు జలములలో జీవములు సమృద్ధిగా పుట్టించుచున్న మహామత్స్యములు, భూమిపై ఆకాశంలో ఎగురుతున్న పక్షులను సృష్టించెను. వాటిని ఆశీర్వదించెను. దేవుడు భూమిలోని పశువులను, అడవి జంతువులను, ప్రతి జీవిని వాటి వాటి జాతి ప్రకారం సృష్టించెను. 5 దినములు గడిచెను. తరువాత దేవుడు తన స్వరూపమందు నరుని సృష్టించెను. ఆయనను మట్టిలో నుంచి తీర్చెను, ఆత్మను ఇచ్చెను. అతను ఆడము. ఆడము ఒంటరిగా ఉండకూడదు అని దేవుడు అతని పక్క నుండి ఒక భాగం తీసుకుని ఈవ్ను సృష్టించెను. వారిద్దరూ ఆనందంగా జీవించారు. తరువాత దేవుడు వారిని అందమైన ఎడెన్ ఉద్యానంలో ఉంచెను. చెట్లు, పువ్వులు, జలప్రవాహాలు, పక్షులు, జంతువులు, దేవుని సృష్టి చాలా మంచిదని ఆయన చూచెను. 6 దినముల తరువాత ప్రపంచ సృష్టి ముగిసెను.